మనం ఉంటున్న ఈ భూగ్రహం నిరంతరం తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడం వల్ల మనకు రాత్రి, పగలు, ఋతువులు, వర్షాలు ఇలాంటివన్నీ ఏర్పడుతున్నాయి. అదే ఒకవేళ మన భూమి కేవలం ఐదు సెకండ్లు తన చుట్టూ తాను తిరగడం ఆగిపోతే అప్పుడు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి? అసలు నిజంగా ఇలా జరగడానికి ఛాన్స్ ఉందా? భూమి తన చుట్టూ తాను అంత వేగంగా తిరుగుతున్నా సరే ఎందుకని మనకు తిరుగుతున్న ఫీలింగ్ అనిపించట్లేదు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి పడమర వైపు నుంచి తూర్పు దిక్కుకు నిరంతరం తన చుట్టూ తాను తిరుగుతూనే ఉంటుంది. అలాగే భూమిపైన ఉన్న ప్రతి ఒక్కటి భూమితో పాటు తిరుగుతూనే ఉంటుంది. ఇలా తిరగడం అనేది ఇప్పటి నుంచి కాదు, భూమి ఏర్పడిన four point fifty four billion years నుంచి తిరుగుతూనే ఉంది. మన భూమి తిరిగే వేగం ఈక్వేటర్ దగ్గర ఒక గంటకి పదహారు వందల డెబ్బై కిలోమీటర్లుగా ఉంటుంది. కొంతసేపు మన చుట్టూ మనం తిరిగితేనే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. అలాంటిది ఇన్ని సంవత్సరాలుగా ఇంత వేగంగా తిరుగుతున్నా సరే మనకు తిరుగుతున్నట్టుగా తెలియకపోవడానికి కారణం ఏమంటే, మనం భూమితో పాటు దాని మీద ఉన్న సముద్రాలు, భూమి చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ఇలా ప్రతి ఒక్కటి భూమితో పాటు సమానమైన వేగంతో తిరుగుతున్నాయి కాబట్టి మనకు మనం తిరుగుతున్న ఫీలింగ్ అనిపించదు. ఒకవేళ కేవలం భూమి మాత్రమే తిరుగుతూ భూమిపై ఉన్న వాతావరణం తిరగకపోయి ఉంటే అప్పుడు మనకి మనం తిరుగుతున్నట్టుగా తెలిసేది. అలాగే భూమి కూడా ఎప్పుడూ కాన్స్టెంట్ స్పీడ్ తోనే తిరుగుతూనే ఉంటుంది. అలా తిరుగుతూ ఉన్న భూమి సడన్ గా ఫైవ్ Seconds స్ట్రక్ అయిపోయి మళ్ళీ తిరిగితే ఏం జరుగుతుంది? ఒకసారి మీరు కళ్ళు మూసుకుని one two three four five అని కౌంట్ చేసినంత టైం ఈ భూమి ఆగిపోతే ఏం జరుగుతుందో చూద్దాం పదండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కారులో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా గంటకి రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారు. ఆ టైంలో సడన్ గా బ్రేక్ వేస్తే మీ బాడీ ఎంతో ఫోర్స్ తో ముందుకి పుష్ చేయబడుతుంది. అలాంటిది మన భూమి గంటకి లక్షా ఏడు వేల కిలోమీటర్ల వేగంతో తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. అంత స్పీడ్ తో తిరుగుతున్నప్పుడు సడన్ గా స్ట్రక్ అయిపోతే మనం ఎంతో ఫోర్స్ తో పైకి విసరబడతాం. భూమి తిరగకపోవడంతో అట్మాస్ఫియర్ లో సడన్ గా చేంజెస్ వస్తాయి. గంటకి పదహారు వందల డెబ్బై కిలోమీటర్ల వేగంతో భయంకరమైన గాలులు వీస్తాయి. ఈ గాలులు ఎంత శక్తివంతంగా ఉంటాయంటే మన భూభాగాన్ని మొత్తం చీల్చి పడేస్తాయి. ఈ భయంకరమైన గాలుల కారణంగా ఈ భూమిపై ఉన్న చెట్లు, వెహికల్స్, చివరికి అపార్ట్మెంట్స్ కూడా గాలిలోకి ఎగిరిపోతాయి. మన భూమి రొటేషన్ చేస్తున్నప్పుడు సెంట్రిపెటల్ ఫోర్స్ కారణంగా ఈక్వేటర్ దగ్గర మన earth స్పియర్ షేప్ లో కాకుండా ఓవెల్ షేప్ లో ఉంటుంది. కానీ ఇప్పుడు స్ట్రక్ అయిపోయింది కాబట్టి ఓవెల్ షేప్ లో ఉన్న earth పర్ఫెక్ట్ స్పియర్ షేప్ లోకి వస్తుంది.
అందువల్ల ఈక్వేటర్ దగ్గర ఉన్న ఓషన్స్ వాటర్ నార్త్ పోల్స్ ఇంకా సౌత్ పోల్స్ లోకి వెళ్తాయి. దీంతో భూమిపైన అతిపెద్ద సునామీలు సంభవిస్తాయి. ఇలా ఇప్పటి వరకు మన భూమి ఫైవ్ Seconds స్ట్రక్ అయిపోతే ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. మళ్ళీ మన భూమిలో రొటేషన్ చేయడం మొదలు పెడితే ఎలా ఉంటుందో చూడండి. earth మళ్ళీ రొటేషన్ చేయడంతో నార్త్ పోల్ సౌత్ పోల్ వైపు వచ్చిన ఓషన్ వాటర్ మొత్తం మళ్ళీ సునామీగా మారి వెనక్కి ఈక్వేటర్ దగ్గరికి వచ్చేస్తుంది. సో దీని కారణంగా భూమిపైన నైన్టీ నైన్ పర్సెంట్ పాపులేషన్ అంతమైపోతుంది. ఆ వన్ పర్సెంట్ ఎలా బ్రతికి ఉంటారు అని మీరు అడగవచ్చు. మన భూమి ఇలా డివైడ్ అయి ఉంటుంది. Equator, northern hemisphere, southern hemisphere, north pole ఇంకా సౌత్ పోల్. earth స్ట్రక్ అవ్వడం వల్ల ఈక్వేటర్, నార్త్ అండ్ సౌత్ హెమిస్ఫియర్లో మాక్సిమం డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. కానీ నార్త్ అండ్ సౌత్ పోల్స్ లో ఉన్న వారికి అంతగా నష్టం జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ ఉన్నవారు భూమి మీద సవైక అవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే భయంకరమైన గాలులు, ఎత్తైన సునామీల వల్ల ఏమీ మిగలవు. ప్రతి ఇల్లు, ఊరు అంటూ ఏమీ ఉండవు. ఇప్పటి వరకు మనం చదివిన చదువులు, టెక్నాలజీ ఉన్నట్టు అసలు ఆనవాలే ఉండవు. పంటలు, అడవులు ఇలా మొత్తం సర్వనాశనం అయిపోయి ఉంటాయి. అయితే ఇదంతా విని మీరు భయపడకండి, ఎందుకంటే ఇలా ఎప్పటికీ జరగదు. ఒకవేళ మన భూమి నాశనం కావాలంటే ఏదో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ మన భూమి మీద పడాలి, లేదా మన భూమి కొన్ని కోట్లాది సంవత్సరాల తర్వాత సూర్యుడిలో కలిసిపోవాలి.